Hi friends, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు? ఏంటి ఇవన్నీ తీసుకొచ్చాను అనుకుంటున్నారా? ఇవన్నీ నా 1 మంత్ నాకు మా అత్తయ్య గారికి సరుకులు ఆన్లైన్లో గ్రాసరీ పెట్టానండి. అవి వచ్చినాయి. ఏది ఎంత పడిందో నేను మీకు చెప్తాను. నా వీడియో అందరు చూస్తున్నారు, బట్ లైక్ అయితే కొట్టడం లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి, ఇంకా సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే వీడియో చూసేయండి. డెటాల్ ఇది వచ్చేసి 1 లీటర్ అండి. కాస్ట్ వచ్చేసి కనిపిస్తుందా, 155 Dettol hand wash. But నాకు వచ్చేసి 94 రూపీస్కి వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ మైసూర్ సోప్స్, ఇది ఒకటి వచ్చి 31 రూపీస్. దీని మీద కాస్ట్ వచ్చేసి 42 రూపీస్. నాకైతే 31కి వచ్చింది. ఇలాంటివి 8 తెప్పించాను. ఇంకా ఎక్సో ఇది వచ్చేసి 86 రూపీస్ ఒకటి వచ్చేసి. నాకు 2 వచ్చి 111 అంటే 111 రూపీస్కి వచ్చినాయండి. 2 వచ్చేసి ఒకటో 2. దీని వెయిట్ వచ్చేసి ఆఫ్ ఎంతో కనిపించ 1 మినిట్ చెప్తాను. 700 గ్రామ్స్. నాకు వచ్చేసి 111 రూపీస్కి అయితే వచ్చినాయండి 2 వచ్చేసి. కందిపప్పు తెప్పించానండి, 1 కేజీ కందిపప్పు. దీని మీద 210 రూపీస్ ఉంది, ఆర్గానిక్. నాకైతే 112 రూపీస్కి అయితే వచ్చిందండి. 1210 ఉంది, నాకైతే 112 రూపీస్కి వచ్చింది తువర్ దాల్. కరాచీ ఉస్మానియా బిస్కెట్స్, దీని కాస్ట్ వచ్చేసి 400 గ్రామ్స్ అండి, 180 రూపీస్. నాకైతే 66 రూపీస్ వచ్చి పడిందండి. ఇది మా పిల్లలకైతే చాలా ఇష్టం, కరాచీ చాయ్ కుకీస్. మా హస్బెండ్ నేను చాయ్ చేసుకొని దాంట్లో తింటామండి. ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ఇంకో బింగో పిల్లల కోసం 85 గ్రామ్స్. దీని కాస్ట్ వచ్చేసి 1 మినిట్. ఒక్కొక్కసారి మా కళ్ళ మీద ఉందగానే కనిపించదు కదా, ఇక్కడే ఉంది దానికి ఎంఆర్పి. నేనైతే ఇక్కడ ఎత్తుకుతున్నాను. 50 రూపీస్ అండి. నాకైతే 27 రూపీస్కి వచ్చేసింది ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్లో గ్రాసరీలో 2 తీసుకున్నాను. అంటే ఒక్క కాస్ట్ 50 రూపీసు, అదే కాస్ట్కి నాకు 2 వచ్చేసింది. 27 27 54 రూపీస్. యూనిబిక్ ఒక బిస్కెట్ ప్యాకెట్, అది ఒక బిస్కెట్ ప్యాకెట్ పిల్లలు తీసుకెళ్లారు. క్లాసిక్ గోధుమ పిండి అండి, 5 కేజీలది. దీని కాస్ట్ వచ్చేసి 330 రూపీస్ అండి. 330 రూపీస్. నాకైతే 165 రూపీస్కి వచ్చిందండి. తక్కువగానే పడింది కదండి రేటు. నా వీడియో చూస్తున్న వాళ్ళు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. టీ పొడి అండి, గోల్డ్ టీ, ఫ్లిప్కార్ట్ వాళ్ళది, టేస్ట్ బాగుంటుంది. ఇది వచ్చి పావు కేజీ అండి, 250 గ్రామ్స్, 199 రూపీస్. నాకు వచ్చేసి 82 రూపీస్కి వచ్చిందండి ఇది. ఇంకొచ్చి సూప్, ఇది వచ్చేసి టమాటా సూప్ అండి. దీని కాస్ట్ 10 రూపీస్, ఒకటొకటి 10 రూపీస్. టమాటా సూపు. ఇది వచ్చి స్వీట్ కార్న్ సూప్స్. బట్ నాకు ఒక్కొక్కటి వచ్చి 6 రూపీస్ పడిందండి. అంటే 36 రూపీస్, 40 రూపీస్. ఇవన్నీ ఒకటి 10 రూపాయలు అయితే నాకు 36కే వచ్చేసింది 4 ప్యాకెట్స్ సూప్స్. ఇందాక చెప్పాను కదా సోప్స్ 8 తెప్పించానని. అస్సలు పెద్దదండి ఇది, చాలా వెయిట్, 10 కేజీ. చూసారా, 3 కేజీ ఫ్రీ. 7 కేజీ తీసుకుంటే 3 కేజీ ఫ్రీ.
దీని కాస్ట్ ఎక్కడ ఉన్నది కనిపించడం లేదు. కాస్ట్ లేదండి, ఒక్క నిమిషం చూస్తాను. 1235 రూపీస్ అండి. ఎంతంటే 1235 రూపీస్ది నాకు వచ్చేసి 683 రూపీస్. 1235 రూపీస్ది 683 రూపీస్కి వచ్చేసినాయి అండి ఇవన్నీ. ఇదొకటి టైడ్ ఒకటి చూసారుగా. ఇవి ఇంకా కొన్ని రావాలండి, ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ రాలేదు, అవన్నీ పెట్టాను, రేపు వస్తాయి. ఈ రోజుకైతే ఇవ్వండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది 1 మంత్ సరుకులు లిస్ట్ అండి. ఇంకా బయట నుంచి తెప్పించాల్సినవి చాలా ఉన్నాయి. అంటే ఆన్లైన్లో అన్నీ తెప్పించానండి, కొంచెం రేట్ తక్కువకి వస్తాయని. ఇలాంటి సోప్స్, పిల్లలు తినేవి బిస్కెట్స్, ఇంకా గోధుమ పిండి, సరుపు, హ్యాండ్ వాష్కి డెటాల్, టీ పొడి, ఈ సూప్ ప్యాకెట్లు నేను మా హస్బెండ్ తాగడానికి, ఇంకా ఎగ్స్ ఇవన్నీ, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఉంటాయి కదండి, ఇంకా సరుకులు అవన్నీ బయట నుంచి తెప్పిస్తాను. ఇవి దీంట్లో నాకు సగం, మా అత్తయ్య గారికి సగం. దీంట్లో కూడా గోధుమ పిండి వచ్చి ఇది 5 kg కదా, 2.5 నేను తీసుకుంటాను, 2.5 మా అత్తయ్య గారికి ఇస్తాను. ఇది కూడా ఆమెకొకటి నాకొకటి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతాను. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి ఫ్రెండ్స్. మీ నెలవారీ సరుకులు ఖర్చు ఎంత అవుతుందో నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు చెప్పండి, నేను క్లియర్ చేసుకుంటాను, కరెక్ట్గా చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తుండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. Thank you so much ఇంతవరకు నాకు సపోర్ట్ చేసినందుకు.